Hi friends, welcome back to my family kitchen vlogs. ఈరోజు అయితే మన స్పెషల్ రెసిపీ బింది పకోడా ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందుగా 4 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం, 3 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచుకొని ఈ వీడియోలో చూపించినట్లుగా బెండకాయ ముక్కల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత 1 tea spoon salt, half cup వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకోండి. శనగపిండి బియ్యం పిండి ఈక్వల్ క్వాంటిటీలో ఉంటేనే మనకి పకోడా క్రిస్పీగా క్రంచీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని బాగా కలిపేసేయాలి. ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి క్రిస్పీని ఇంకా స్ప్రెడ్ చేయడానికి హాఫ్ కప్ వరకు పల్లీలను వేసి వేయించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేయించుకోవాలి. శ్రావణ మాసం, కార్తీక మాసంలో చాలామంది నాన్ వెజ్ తినరు కదండి. నాన్ వెజ్ని మిస్ అయ్యామని చాలా ఫీల్ అవుతుంటారు. అటువంటి వారికి ఇలా బిందీ పకోడా చాలా అంటే చాలా టేస్ట్ ఇస్తుందండి. పిల్లల నుండి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు బెండకాయ ముక్కలను కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే బిందీ పకోడా రెడీ. రసం అలాగే సాంబార్ ఎందులోకైనా చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. స్నాక్స్గా కూడా తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. మరి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలా తీసుకొని పైన కొంచెం చాట్ మసాలా యాడ్ చేసామంటే సూపర్ టేస్టీగా ఉండే బిందీ పకోడా రెడీ. మరి మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే మరిన్ని సింపుల్ అలాగే వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.